Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 15వ భాగాన్ని వినేద్దాం. ఎందుకే అలా మాట్లాడుతున్నావు, అసలు ఏమైందో వివరంగా చెప్పు అంది మోక్ష. చెప్తా, నీకు చెప్తే అయినా నా బాధ కొంచెం తగ్గుతుందేమో అంది శాన్వి చెప్పడం స్టార్ట్ చేస్తూ. కొన్ని రోజుల క్రితం అంటే లిఖిత పెళ్లికి ముందు రోజు శాన్వి ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూకి వెళ్ళి అందులో సెలెక్ట్ అయ్యి చాలా సంతోషంగా ఇంటికొచ్చింది. ఇక వెంటనే లగేజ్ ప్యాక్ చేయాలి, ఇప్పటికే మోక్ష చాలాసార్లు ఫోన్ చేసింది అనుకుని ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇంట్లో అంతా సైలెంట్గా ఉంది. ఏంటి ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది, అత్తాకోడలు ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటారుగా, ఏమైంది, కొంపదీసి వీరిద్దరూ గొడవ పడ్డారా ఏంటి అనుకొని అమ్మా నానమ్మా అని పిలిచింది. వాళ్ళు ఎవరూ పలకలేదు. వంటింట్లో నుండి పని మనిషి వచ్చి చిన్నమ్మగారు పెద్దమ్మగారిని హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందరూ అక్కడే ఉన్నారు అంది. నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కదా, ఇంతలోని ఏమైంది నానమ్మకి అనుకుని వివేక్కి ఫోన్ చేసింది. వివేక్ ఫోన్ లిఫ్ట్ చేసి, శాన్వి నానమ్మకి చాలా సీరియస్గా ఉంది, నువ్వు వెంటనే హాస్పిటల్కి వచ్చేసేయ్ అన్నాడు. ఓకే డాడీ, ఇప్పుడే వస్తున్నా అని శాన్వి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక ఆవిడకి హార్ట్ అటాక్ అని తెలిసింది. అప్పటికే లత వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. అందరూ ఒకటే ఏడుపు. అమ్మా మీరు మరీను, నానమ్మ బాగానే ఉంటుంది, ఇలా హాస్పిటల్లో ఏడవకూడదు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని వాళ్ళని ఓదార్చింది శాన్వి. అది కాదే, ఉదయం వరకు బాగానే ఉన్నారు, సడన్గా ఇలా అయిపోయారు, నాకెందుకో భయంగా ఉంది అంది మేఘన. మా అమ్మకు అత్తగారి భక్తి బాగా ఎక్కువ, అమ్మ కంటే అత్తే నయం, కామ్గా ఉంది అనుకుని, అమ్మా నువ్వు ఊరుకోవే, నానమ్మకేం కాదు, నాతో గొడవ పడ్డానికైనా ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వస్తుంది అంది శాన్వి. ఇంతలో నర్స్ అక్కడికొచ్చి ఈశ్వరి గారు స్పృహలోకి వచ్చారు అని చెప్పింది. అందరూ ఆవిడ దగ్గరికి వెళ్ళారు. తల్లిని అలా చూసి వివేక్ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. డాడీ నువ్వు కూడా ఏంటి, మీరే ఇలా ఉంటే అమ్మ ఇంకా ఏడుస్తుంది, చూడండి నానమ్మ కళ్ళు తెరిచింది, వెళ్ళి మాట్లాడండి అంది శాన్వి. వివేక్ ఈశ్వరి గారి దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఇప్పుడు ఎలా ఉందమ్మా అన్నాడు. ఏదో ఉండే ప్రాణమా పోయే ప్రాణమా అని ఉంది, అసలు బ్రతుకుతానన్న నమ్మకం నాకు లేదు నాన్న అందావిడ. అమ్మా ఏంటి ఆ మాటలు, నీకు ఏమీ కాదు, ఎంత డబ్బు ఖర్చైనా నేను బ్రతికించుకుంటాను అన్నాడు వివేక్. ఈ ముసలి ప్రాణానికి ఎందుకు అంత ఖర్చు, నన్ను ఇలానే వెళ్ళిపోనివ్వండి అన్నారు ఈశ్వరి గారు. అత్తయ్య మీరు ఇలా మాట్లాడితే నేను ఊరుకోను, మీరు నిండుగా ఇంట్లో తిరుగుతూ ఉంటేనే మాకు సంతోషంగా ఉంటుంది, మీరు ఇలా మంచాన ఉంటే నేను చూడలేకపోతున్నాను అంది మేఘన ఆవిడికి మరో పక్కన చేరి. నాకు నా మనవరాలు పెళ్ళయ్యే వరకు బ్రతకాలనే ఉందిరా, కానీ ఏం చేస్తాం, దేవుడు నాకు అంతవరకు ఆయుష్నిచ్చాడు. నాన్న వివేక్, అమ్మ లత ఇలా రండి మీరు అని వాళ్ళని దగ్గరికి పిలిచారు. ఏంటమ్మా అంటూ దగ్గరకు వచ్చారు ఇద్దరు. చూడండి, నాకు పిల్లల పెళ్లి చూసి ఆనందంగా వెళ్ళిపోవాలని ఉంది, మీరు ఇది నా చివరి కోరిక అనుకోండి, నా కోరికను తీరుస్తారా అన్నారు ఈశ్వరి గారు. అమ్మ ముసల్ది ఇలా పెట్టిందేంటి ఫిట్టింగు, దీని చావు నా పెళ్ళికొచ్చింది, ఇప్పుడు ఎలా అయినా డాడీ ఒప్పుకోరుగా అనుకుంది శాన్వి.
అమ్మా, అన్నయ్యకి ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అంది లత. విన్నావుగా వివేక్, నీ నిర్ణయం ఏంటో చెప్పు. మిమ్మల్ని ఎప్పుడూ ఏమీ అడగలేదు, నా కోసం ఒప్పుకో నాన్న, ప్రశాంతంగా పిల్లల పెళ్లి చూసి కళ్ళు మూస్తాను అన్నారు ఆవిడ. 2 నిద్రమాతలు వేస్తే హాయిగా పడుకుంటావు, దానికి నాకు పెళ్లి చేయాలా? వద్దు డాడీ, మీరు ఒప్పుకోవద్దు అనుకుంది శాన్వి మనసులో. తల్లి అలా అడిగేసరికి వివేక్ ఇంకేమీ ఆలోచించకుండా సరే అమ్మా, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని ఆవిడికి మాటిచ్చాడు. అది విన్న ఈశ్వరి గారు, ఇప్పుడు నాకు 1000 ఏనుగుల బలం వచ్చినట్లుంది, ఇంకా ఎన్ని రోజులు ఉంటానో ఆ పెళ్ళేదో త్వరగా జరిపించేయండి అన్నారు. అలాగే చేద్దాం, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు వివేక్. డాక్టర్ ఎక్కువ మందిని ఆవిడ దగ్గర ఉండొద్దు అనడంతో, ఏమండి నేను అత్తయ్య గారి దగ్గర ఉంటాను, మీరంతా బయట కూర్చోండి అంది మేఘన. శాన్వికి అక్కడ ఉండబుద్ధి కాక ఇంటికి వెళ్ళిపోయింది. వివేక్తో పెళ్లి క్యాన్సిల్ చేయమని చెప్పాలనుకుంది. కానీ వివేక్ ఎక్కువగా హాస్పిటల్లోనే ఉండడం వల్ల శాన్వికి వివేక్తో మాట్లాడే అవకాశమే రాలేదు. తర్వాత వారం రోజులకి ఈశ్వరి గారు ఇంటికి వచ్చారు. ఆవిడ రావడంతోనే పంతులు గారికి ఫోన్ చేసి ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించారు. శాన్వికి ఎవరూ మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. అన్ని పనులు తన ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. ఇలా అయితే లాభం లేదని వివేక్తో మాట్లాడడానికి అతను ఆఫీస్కి వెళ్ళింది. ఏంటి శాన్వి ఇలా వచ్చావు? అమ్మ వాళ్ళు షాపింగ్కి వెళ్తా అన్నారు, నువ్వు వెళ్ళలేదా అన్నాడు వివేక్. లేదు డాడీ, మీతో మాట్లాడాలని వచ్చాను. నాకు బావని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు డాడీ, ప్లీజ్ ఈ పెళ్లి క్యాన్సిల్ చేయించండి అంది. శాన్వి, ఇది మా అమ్మ కోరిక. అయినా మానస్కి ఏం తక్కువ చెప్పు, వాడికి నువ్వంటే ప్రాణం. నిన్ను అత్త వాళ్ళు పువ్వులో పెట్టి చూసుకుంటారు. నువ్వు అక్కడ ఉన్నా మాతోనే ఉన్నట్లుంటుంది. నా కోసం ఒప్పుకో తల్లి అన్నాడు వివేక్. మీకు నా ఇష్టం కంటే మీ అమ్మకిచ్చిన మాటే ఎక్కువైపోయింది కదా. ఇష్టం లేని పెళ్లి చేసుకుని నేను లైఫ్ లాంగ్ ఏడుస్తూ ఉంటే మీకు హ్యాపీనా అంది. ఎందుకురా అలా మాట్లాడతావు? నేను ఒప్పుకుంటాను నీకు బావంటే ఇష్టం లేదని, కానీ పెళ్లి తర్వాత నీకు వాడిపై ఇష్టం కలగచ్చు కదా. అంతెందుకు, నేను మీ అమ్మని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, మేము ఇప్పుడు హ్యాపీగా లేమా? అలానే మీరు కూడా. మానస్తో నువ్వు హ్యాపీగా ఉంటావని నాకు అనిపిస్తుంది, మీ అమ్మ కూడా ఇదే చెప్పింది అన్నాడు వివేక్. మీ అందరూ ఒకటయ్యాక నేను చేసేదేముంది, మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్లే కానియండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వివేక్ వెళ్తున్న శాన్విని బాధగా చూస్తూ, నన్ను క్షమించు చిట్టి తల్లి, నీకు ఇష్టం లేని పెళ్లి చేయాలని నా ఉద్దేశం కాదు, కానీ ఇది మీ నానమ్మ కోరిక, అందుకే నీకు వ్యతిరేకంగా చేయాల్సి వస్తుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది నువ్వు మానస్తో హ్యాపీగా ఉంటావని అని అతని ప్రేమను నిన్ను మారుస్తుంది అని అనుకున్నాడు. శాన్వి అలా ఇంటికి వెళ్ళిందో లేదో, ఏంటే నీకోసం ఇంతసేపు ఎదురు చూడాలి, పద షాపింగ్కి వెళ్దాం, అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు అంది మేఘన. మీరు వెళ్ళండి, నాకు రావాలని లేదు మా అంది శాన్వి. అలా అంటావేంటి, నువ్వు రాకపోతే ఎలా, మేము తెచ్చినవి నీకు నచ్చకపోతే అంది మేఘన. ఇప్పుడు మాత్రం నాకు నచ్చినట్లు చేస్తున్నారా ఏంటి మీరు, అంతా మీకు నచ్చినట్లే కదా చేసేది అని విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది శాన్వి. ఏమైంది మేఘన, అది అలా అరుస్తుంది అన్నారు ఈశ్వరి గారు. షాపింగ్కి రమ్మంటే రానని అరుస్తుంది అత్తయ్య, దానికి ఇష్టం లేకుండా ఇదంతా చేస్తున్నామని మనపై కోపంగా ఉంది అంది మేఘన. నువ్వేమీ దాని కోపాన్ని పట్టించుకోకు, ఆ మూడు ముళ్ళు పడ్డాక అదే మారుతుంది అన్నారు ఈశ్వరి గారు.
ఏమో అత్తయ్య, దీన్ని చూస్తుంటే నాకు భయంగానే ఉంది. దీనివలన మానస్ ఇబ్బంది పడతాడేమో అని అంది మేఘన. వాడేమీ ఇబ్బంది పడడు. ఒకవేళ ఇది మొండిగా ఉన్నా వాడే దీన్ని మార్చుకుంటాడు. ఆ నమ్మకం నాకుంది. వాడికి ఇదంటే ఎంత ఇష్టమో మనకు తెలిసిందే కదా. షాపింగ్కి వెళ్తా అన్నావు, నువ్వెళ్ళు, మళ్ళీ రావడానికి లేట్ అవుతుంది అన్నారు ఈశ్వరి గారు. డాడీ, ఏంటి ఇంత సడన్గా ఎంగేజ్మెంట్ ప్లాన్ చేశారు? శాన్వి దీనికి ఒప్పుకుందా అన్నాడు మానస్ ఇంట్లోకి అడుగు పెడుతూనే. ఇప్పుడే కదా వచ్చావు, ముందు కొంచెం రిలాక్స్ అవ్వు చెప్తా అన్నాడు చరణ్. మానస్ బ్యాగ్ పక్కన పడేసి చరణ్ పక్కన కూర్చుని ముందు చెప్పండి డాడీ, అసలు ఏమైంది అన్నాడు. ఏం లేదురా, మీ అమ్మమ్మకి లాస్ట్ వీక్ హార్ట్ అటాక్ వచ్చింది కదా, మీ ఇద్దరు పెళ్లి చేయాలని వివేక్ దగ్గర మీ అమ్మ దగ్గర మాట తీసుకుంది. ఆవిడ మాట కాదనలేక వివేక్ కూడా ఓకే చెప్పాడు. శాన్వి కూడా ఇంకేం మాట్లాడలేదు అన్నాడు చరణ్. డాడీ, అయితే శాన్వికి ఇష్టం లేకుండా ఇదంతా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. అమ్మమ్మ అడిగిందని ఇలా తనకిష్టం లేకుండా నాతో పెళ్లి చేయడం నాకు నచ్చలేదు. నేను వెళ్ళి అమ్మమ్మతో మాట్లాడతా అన్నాడు. మీ మామయ్య శాన్విని ఆల్రెడీ ఒప్పించాడు, తను కూడా ఒప్పుకుంది. మళ్ళీ నువ్వు వెళ్ళి మాట్లాడి ఆవిడని బాధపడ్డం ఎందుకు? మీ అమ్మ కోసం మీ మామయ్య కోసమైనా ఒప్పుకో అన్నాడు చరణ్. ఏంటి డాడీ ఇది, నాకైతే ఏమీ నచ్చలేదు. అమ్మ ఎక్కడా వచ్చినప్పటి నుండి కనపడలేదు అన్నాడు. మీ అమ్మ కొడుకు పెళ్ళి అనేసరికి అసలు భూమి మీద నిలబడడం లేదు. ఈరోజు మీ అత్తయ్యతో కలిసి ఎంగేజ్మెంట్కి షాపింగ్కి వెళ్ళింది. వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేను వెళ్ళి నీకోసం కాఫీ కలుపుతా అన్నాడు చరణ్. డాడీ అదంతా తర్వాత, ముందు నాకు మంచి కాఫీ అండి, బుర్ర బాగా వేడెక్కిపోయింది అన్నాడు. పెళ్ళైతే అదే కూల్ అవుతుంది, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నార్మల్గా ఉండు. మళ్ళీ మీ అమ్మ నిన్ను ఇలా చూసిందంటే నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావు అనుకుని సోకండాలు పెడుతుంది అన్నాడు చరణ్ నవ్వుతూ. డాడీ ఏంటి మీరు, అయినా అమ్మకు తెలుసు కదా నేను శాన్వి అంటే ఇష్టమని. తెలుసు, కానీ నువ్వు లాస్ట్ టైం వచ్చినప్పుడు శాన్విని పెళ్లి చేసుకోనని చెప్పావట కదా. నువ్వు వెళ్ళాక నా దగ్గర వచ్చి ఒకటే గోల, ఏమండి వాడు శాన్వితో పెళ్ళి వద్దంటున్నాడు, అక్కడ ఎవరైనా లవ్ చేశాడేమో అందుకే ఇలా అంటున్నాడేమో, మీరు ఒకసారి వాడితో మాట్లాడండి అని నాతో మొరపెట్టుకుంది. అదేం లేదని ఏదో జాబ్ స్ట్రెస్లో అలా అన్నానని ఒకటే కవర్ చేశానులే అన్నాడు చరణ్. ఆ రోజు నేను చెప్పింది అమ్మకలా అర్థమైందా? సర్లేండి మీరు కాఫీ సంగతి చూడండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు మానస్. మానస్ శాన్విల ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. శాన్వి ఇష్టం లేకుండానే రెడీ అవుతుంది. శాన్వి డల్గా కూర్చోవడం గమనించిన మేఘ్న, ఏంటి ఆ మొహం అలా పెట్టావు, అత్తయ్య వాళ్ళు నిన్ను ఇలా చూస్తే ఏమనుకుంటారు, కొంచెం నవ్వుతూ ఉండు అంది. మీరు చేసిన పనికి నాకు నవ్వు కూడా వస్తుందా, నా మొహం అంతేలే కానీ నువ్వు జడవి అంది. ఎందుకే అలా విసుక్కుంటావు, ఇప్పుడు నేనేమన్నానని? అయినా నా మేనల్లుడికి ఏం తక్కువ చెప్పు, వాడు ఊ అనాలే కానీ నీకంటే అందమైన అమ్మాయి వస్తుంది వాడికి, నువ్వేంటో పెద్ద ఫోర్స్ కొడుతున్నావు అంది మేఘన. అవునా, మరి నీ మేనల్లుడికి నాకంటే అందమైన అమ్మాయిని చూడకుండా బలవంతంగా నాకిచ్చి కట్టబెడతారే అంది శాన్వి.
శాన్వి, చిన్నపిల్లలా బిహేవ్ చేయకు. ఇది మీ నానమ్మ కోరిక అని నీకు తెలుసు కదా. మీ నాన్నకి కూతురుగా నువ్వంటే ఎంత ప్రాణమో, తల్లిగా మీ నానమ్మ అంటే అంత ప్రేమ, అంతకు మించి గౌరవం. అందుకే ఆవిడ మాటకి విలువ ఇచ్చి నీకు మానస్తో పెళ్లి చేస్తున్నారు. ఇప్పటి వరకు నువ్వు అడిగింది ఏదీ కాదనలేదు ఆయన. మొదటిసారి నీకు ఇష్టం లేకుండా ఇదంతా చేస్తున్నారంటే నువ్వే ఆలోచించు. మా అందరికీ నమ్మకం ఉంది నువ్వు మానస్తో హ్యాపీగా ఉంటావని. మానస్ వాళ్ళు వచ్చే టైం అయింది, నువ్వెక్కడే ఉండు, నేను వెళ్ళి మిగిలిన పనులు ఎంతవరకు వచ్చాయో చూసొస్తాను అంది మేఘన. అమ్మా, నువ్వు చెప్పింది బాగానే ఉంది. నా వైపు నుండి ఎందుకు ఆలోచించడం లేదు మీరు? ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం ఎలా ఉండగలను చెప్పు నువ్వే అంది శాన్వి. సరే, నీకు మానస్ అంటే ఇష్టం లేదంటున్నావు, పోనీ నువ్వెవరినైనా ఇష్టపడుతున్నావా? నీ మనసులో ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్పు, నేను మీ నాన్నమ్మతో మాట్లాడి నీకు నచ్చిన వాళ్ళతో నీ పెళ్లి జరిపిస్తా అంది మేఘన. అమ్మా, అలాంటిదేం లేదు అంది శాన్వి. మరి నీ మనసులో ఎవరూ లేనప్పుడు బావను పెళ్లి చేసుకోవడానికి ఏమైంది? నువ్వు ఇష్టపడే వాళ్ళకంటే నిన్ను ఇష్టపడే వాళ్ళతోనే నువ్వు హ్యాపీగా ఉంటావు అంది మేఘన. మేఘన చెప్పింది విన్న శాన్వి ఆలోచనలో పడింది. ఇంతలో లతా వాళ్ళు వచ్చారని ఎవరో పిలవడంతో మేఘన అక్కడి నుండి వెళ్ళిపోయింది. శాన్వి మానసులను పక్కపక్కన కూర్చోబెట్టారు. రెండు కుటుంబాలు తాంబూలాలు మార్చుకున్నారు. తర్వాత ఇద్దరు ఉంగరాలు మార్చుకున్నారు. అందరూ వాళ్ళ జంటని ఆశీర్వదించారు. ఈశ్వరి గారు ఆవిడ కోరిక సగం తీరినందుకు ఆవిడ చాలా సంతోషంగా ఉన్నారు. మానస్ శాన్విని గమనిస్తూనే ఉన్నాడు. అతనికి అర్థమైంది శాన్వికి ఇదంతా ఇష్టం లేదని. కానీ అతని చేతిలో కూడా ఏమీ లేదు. ఈ పెళ్లి క్యాన్సిల్ చేద్దామంటే ఇంట్లో వాళ్ళు బాధపడతారని ఊరుకున్నాడు. శాన్వితో మాట్లాడదాం అనుకున్నాడు. కానీ అందరూ అక్కడే ఉండడం వల్ల అతనికి అవకాశం రాలేదు. శాన్వి కూడా అలానే అనుకుంది, కానీ కుదరలేదు. అలా ఒకరికొకరు మాట్లాడుకున్నానే ఎంగేజ్మెంట్ కార్యక్రమం పూర్తయింది. మానస్ వాళ్ళు సాయంత్రానికల్లా ఇంటికి చేరుకున్నారు. తర్వాత రోజు మానస్ ఢిల్లీ వెళ్ళడానికి రెడీ అవుతుంటే లత అతని దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? పెళ్ళయ్యాక శాన్విని తీసుకుని వెళ్ళొచ్చు, అప్పటి వరకు సెలవు పెట్టు ఆఫీస్కి అంది. అమ్మా, నాకు వర్క్ ఉంది, అందుకే వెళ్తున్నా. పెళ్ళికి ఇంకా టైం ఉంది కదా, ఒక వారం ముందు వస్తాలి. అయినా నేనుండి మాత్రం చేసేదేముంది చెప్పు అన్నాడు మానస్. అది కాదురా, నువ్వుంటే బాగుంటుంది అంది లత. లత, వాడు చెప్పింది నిజమే కదా, ఇక్కడుండి ఏం చేస్తాడు, వెళ్ళనివ్వు, పెళ్ళికి ముందు వస్తాడులే అన్నాడు చరణ్. బాబు కొడుకులు ఇద్దరు ఒకటే, మీరు నా మాట ఎందుకు వింటారు? నా కోడల్ని రానివ్వండి, అప్పుడు చెప్తా మీ పని అంది లత. రే మానస్, అయితే వీళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు చరణ్ నవ్వుతూ. నవ్వింది చాలే కాపండి, మానస్ వెళ్ళేటప్పుడు అమ్మకి కనిపించి వెళ్ళు అంది లత. సరే మా వెళ్తాలే అన్నాడు మానస్. మానస్ వెళ్ళేసరికి శాన్వి హాల్లో కూర్చునింది. అతని చూసి కూడా చూడనట్లు ముఖం పక్కకు తిప్పుకుంది. మానస్ను చూసిన ఈశ్వరి గారు, రా నాన్న వచ్చావా? అమ్మ చెప్పింది నువ్వు వస్తావని, అయినా అప్పుడే వెళ్ళిపోవడమే, పెళ్ళయ్యే వరకు సెలవు పెట్టచ్చు కదరా అన్నారు. వర్క్ ఉంది అమ్మమ్మ, లేకపోతే ఎందుకుండను, పెళ్ళికి ముందు వస్తాలే. ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది, టాబ్లెట్లు వేసుకున్నావా అని ఆవిడ పక్కన కూర్చున్నాడు.
వేసుకుంటున్నాను. ఏది తప్పినా అవి మింగడం తప్పదు కదా. ఏదో మీ పెళ్లి చూడ్డం కోసం ఇలా మొండిగా బ్రతుకుతున్నాను. మీ ఇద్దరు పెళ్ళైతే సంతోషంగా పైకి వెళ్ళిపోతారా అన్నారు ఆవిడ. ఇప్పుడు మాత్రం నిన్నెవరైనా రావద్దని చెప్పారా పైకి? వెళ్ళు, లేట్ ఎందుకు అంది శాన్వి మనసులో. అమ్మమ్మ, నువ్వెప్పుడు ఇలానే ఆరోగ్యంగా ఉండాలి, మా అందరికీ నువ్వే కదా పెద్ద దిక్కు అన్నాడు మానస్. నాలుగు దిక్కులు ఉండగా నీకు ఈ దిక్కే కావాలా నాయనా అనుకుంది శాన్వి. మానస్ ఈశ్వరి గారితో మాట్లాడుతూ శాన్విని చూస్తున్నాడు. శాన్వి మాత్రం అతన్ని పట్టించుకోకుండా ఎటో చూస్తూ సాంగ్స్ వింటూ ఉంది. ఏంటే ఎంతసేపు అయింది వీడొచ్చి, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వవా? కాబోయే మొగుడికి మర్యాద చేయవా? ఏం పిల్లవో ఏమో అన్నీ చెప్పాలి. వెళ్ళి అమ్మకు చెప్పు కాఫీ పెట్టమని అన్నారు ఈశ్వరి గారు. అమ్మమ్మ, నేను ఏమన్నా బయట వాడినా నాకు మర్యాద చేయడానికి? నాకు ట్రైన్కి టైం అవుతుంది, నేను వెళ్ళేస్తాను అన్నాడు మానస్. అదేంట్రా ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్తానంటావేంటి? ఒక 5 నిమిషాలు కూర్చో, నీకు ఇష్టమని పులిహోర చేశాను, బాక్స్లో పెట్టి తెస్తా, ట్రైన్లో తిను అంది మేఘన. ఇప్పుడేమీ వద్దత్తా, ట్రైన్కి టైం అవుతుంది అన్నాడు శాన్విని చూస్తూ. అది గమనించిన మేఘన, ఏంటి మానస్, శాన్వితో ఏమైనా మాట్లాడాలా అన్నాడు. అదేం లేదత్తా, నువ్వు నా కోసం ఏదో చేశానన్నావు, త్వరగా బాక్స్ ఇస్తే నేను వెళ్తా అన్నాడు మానస్. మేఘన గబగబా వంటింట్లోకి వెళ్ళి పులిహోర బాక్సులో పెట్టి అతనికిచ్చింది. మానస్ కారులో వెళ్తూ, ఏమైంది శాన్వికి? నన్ను ఏదో శత్రువుని చూస్తున్నట్లు చూస్తుంది. అసలు నాతో తన మనసులో మాట చెప్తేనే కదా నాకు తెలిసేది. కనీసం నా వైపు కూడా చూడదే. తను ఇలానే ఉంటే నాతో లైఫ్ లాంగ్ మూవ్ ఆన్ అవ్వగలదా అనుకున్నాడు. ఇక ప్రస్తుతం ఇది మోక్ష జరిగింది. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కటై నాకు ఇష్టం లేకుండా నాకు మా బావకు పెళ్లి చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పెళ్లి ఆపడానికి ఏమైనా ఐడియా ఉంటే చెప్పవే అంది శాన్వి. అంతా విన్న మోక్ష, శాన్వి, నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారని నువ్వు అనుకుంటున్నావు. మీ బావని కాకపోయినా భవిష్యత్తులో బయట వ్యక్తినైనా పెళ్లి చేసుకోవాలి కదా. ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తితో అడ్జస్ట్ అయ్యే బదులు నిన్ను ప్రేమించే మీ బావను పెళ్లి చేసుకోవడం బెటరు అని నా ఉద్దేశం. పెళ్ళి ఆపి అందరినీ బాధపెట్టడం కంటే పెళ్ళయ్యాక మీ బావను ప్రేమిస్తూ అతనితో హ్యాపీగా ఉండు అంది. పోవే, ఇదా నువ్విచ్చే సలహా అంది శాన్వి. నాకు అనిపించింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. ముందు నువ్వు కూల్ అయితే నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి ఆ విషయం అంది శాన్వి. అదేంటంటే నాకు కూడా మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరో తెలుసా అంది మోక్ష. ఎవరే ఆ లక్కీ ఫెలో అంది శాన్వి. ఎవరో చెప్తే నువ్వు ఖచ్చితంగా షాక్ అవుతావు. అంత బిల్డప్ ఇస్తున్నావేంటే, టెన్షన్ పెట్టకుండా చెప్పవే బాబు. సరే చెప్తా, ఆ లక్కీ ఫెలో ఎవరో కాదు, శ్రీరామ్. అవునా, అయితే అతని డ్రీమ్ గర్ల్ నువ్వేనా అంది శాన్వి. అవును, ఆ సంగతి నాకు నిన్నే తెలిసింది అంటూ జరిగింది మొత్తం చెప్పింది మోక్ష. ఓ, చాలా బాగుంది మీ లవ్ స్టోరీ. నీకు తెలియకుండా నేను లవ్ చేయడం, మీ పేరెంట్స్ ముందు ప్రపోజ్ చేయడం, నిజంగా శ్రీరామ్ సూపర్. అతను కాదు లక్కీ, అతని ప్రేమ దక్కినందుకు అది అంది నువ్వు లక్కీ అంది శాన్వి.
అవునే, అతడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలిసాక నాకు కూడా అదే అనిపించింది అంది మోక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.